Kaun Banega Vizianagaram MP? ఏ ఒక్క పార్టీకో కాదు, అధికార విపక్షాలకు పెద్ద చిక్కుముడిగా మారింది విజయనగరం ఎంపీ అభ్యర్థి ఎంపిక. సిట్టింగ్ ఎంపీని కొనసాగించాలా, కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలా అన్న తర్జన భర్జనలో అధికార పార్టీ ఉండగా సీనియర్లు సీన్ నుంచి తప్పుకోవడంతో కొత్త ముఖాల కోసం జల్లెడ పట్టి వెతుకుతోంది టీడీపీ. మరో 10-15 రోజుల్లో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉన్న రెండు పార్టీలోనూ స్పష్టత లేకపోవటమే చర్చకు తావిస్తోంది.
విజయనగరం ఎంపీ అభ్యర్థి ఎంపిక అధికార విపక్షాలకు తలనొప్పిగా మారింది. ఉత్తరాంధ్రలోని కీలక నియోజకవర్గమైన విజయనగరం పార్లమెంటు స్థానంలో మంత్రి బొత్సకు గట్టి పట్టుంది. గతంలో బొత్స సతీమణి ఝాన్సీ లక్ష్మి విజయనగరం ఎంపీగా పనిచేశారు. ఆ తరువాత టీడీపీ తరపున సీనియర్ నేత అశోక్ గజపతిరాజు ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం ఎంపీగా బెల్లాన చంద్రశేఖర్ వ్యవహరిస్తున్నారు. అయితే ఎంపీ బెల్లానకు మరో ఛాన్స్ వస్తుందా రాదా అన్న చర్చ జరుగుతోంది. 2009లో ఏర్పాటైన విజయనగరం లోక్సభ స్థానంలో ఒకసారి కాంగ్రెస్, మరోసారి టీడీపీ, గత ఎన్నికల్లో వైసీపీ గెలిచాయి. ఇప్పటి వరకు జరిగిన 3 ఎన్నికల్లో ఒకసారి గెలిచిన పార్టీ మళ్లీ గెలవలేదు. అదేవిధంగా ఒకసారి పోటీ చేసిన వారు రెండోసారి పోటీ చేసి ఓటమి చవిచూడటం ఇక్కడి ఆనవాయితీగా కనిపిస్తోంది. 2009లో ఎంపీగా గెలిచిన బొత్స ఝాన్సీ లక్ష్మి ఆ తరువాత జరిగిన 2014లో ఓటమి చవిచూశారు. 2014లో ఎంపీగా గెలిచిన కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు గత ఎన్నికల్లో అనూహ్యంగా ఓటమి మూటగట్టుకున్నారు. ఇక ప్రస్తుత ఎంపీ బెల్లానకు టికెట్ వస్తుందా రాదా అన్న క్లారిటీ లేదు. ఆయన పనితీరుపై పెద్దగా వ్యతిరేకత గాని అలా అని అంత సానుకూలత గాని కనిపించడం లేదు. దీంతో బెల్లానను కొనసాగించడంపై వైసీపీ అధిష్టానం తర్జన భర్జన పడుతోంది. వాస్తవానికి విజయనగరం ఎంపీగా జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు పేరును చాలా సీరియస్ గా పరిశీలించింది అధిష్టానం. వైసీపీలో మార్పుల ప్రక్రియ చేపట్టిన తొలినాళ్లలోనే మజ్జి శ్రీనివాసరావును విజయనగరం పార్లమెంటు సమన్వయకర్తగా నియమిస్తారని ప్రచారం జరిగింది. అయితే అనూహ్యంగా విశాఖ పార్లమెంటు ఇన్ఛార్జిగా మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ నియామకంతో విజయనగరంలో మజ్జి శ్రీనివాసరావుకు అవకాశాలు తగ్గిపోయాయి. మంత్రి బొత్సకు స్వయాన మేనల్లుడైన మజ్జి శ్రీనివాసరావుకు ఎంపీగా అవకాశం ఇస్తే బొత్స కుటుంబంలో 5 టిక్కెట్లు కేటాయించినట్లవుతుంది. ఇది విమర్శలకు కారణమయ్యే అవకాశం ఉండటంతో జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు పేరు దాదాపు తెరమరుగైందంటున్నారు. ఇక ప్రస్తుత ఎంపీ బెల్లానకు ప్రత్యామ్నాయంగా ఒక్క మజ్జి శ్రీనివాసరావు మాత్రమే కనిపించేవారు. ఈ పరిస్థితుల్లో మళ్లీ బెల్లానకు అవకాశాలు మెరుగయ్యాయంటున్నారు. మంత్రి బొత్సకు శిష్యుడిగా గుర్తింపు పొందిన బెల్లానకు జడ్పీ చైర్మన్తో కొంత గ్యాప్ ఉందనే ప్రచారముంది. కానీ బొత్స అండదండలతోనే బెల్లానే ఎంపీగా బరిలో దిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సమాచారం.
ఇక టీడీపీలో ఎంపీ అభ్యర్థి ఎవరన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. కేంద్ర మాజీ మంత్రి అశోక్ పోటీ చేస్తానంటే ఆయనే అభ్యర్థి అయ్యే అవకాశముంది. కానీ అశోక్ కొంతకాలంగా తన బంగ్లా దాటి రావడం లేదు. అశోక్ కుమార్తె అదితి విజయలక్ష్మి గజపతిరాజుకి విజయనగరం అసెంబ్లీ టికెట్ ఇచ్చింది టీడీపీ. ఆమె ప్రచారం ప్రారంభించినా అశోక్ మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. అడపాదడపా మాత్రమే వచ్చి వెంటనే వెళ్లిపోతున్నారు. అశోక్ శైలిని పరిశీలిస్తున్నవారు ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తున్నారంటున్నారు. దీంతో విజయనగరం ఎంపీ అభ్యర్థి ఎంపిక టీడీపీకి సవాల్గా మారింది. కాస్తో కూస్తో పేరున్న నేతలంతా ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికే మొగ్గు చూపుతున్నారు. దీంతో ఎంపీ అభ్యర్థిగా చాలా మంది పేర్లు పరిశీలిస్తోంది టీడీపీ. అశోక్ పోటీ చేయనంటే జిల్లా పార్టీ అధ్యక్షుడు కిమిడి నాగార్జునకు ఎంపీగా అవకాశమివ్వాలని భావించింది పార్టీ. నాగార్జున ఇన్ఛార్జిగా ఉన్న చీపురుపల్లిలో మాజీ మంత్రి గంటా లేదంటే మాజీ ఎమ్మెల్యే మీసాల గీతను పోటీకి పెట్టాలని భావిస్తోంది టీడీపీ. అయితే గంటా పేరు తెరపైకొచ్చిన నుంచి అలక వహించిన నాగార్జున పూర్తిగా పార్టీ కార్యక్రమాలకు దూరమయ్యారు. కీలకమైన ఎన్నికల సమయంలో ఇటు పార్టీ అగ్రనేతలకు అటు కేడర్కు దూరంగా ఉండటం, పైగా ఇతర ప్రైవేటు వివాదాల వల్ల ఆయన అభ్యర్థిత్వాన్ని పార్టీ పక్కన పెట్టిందంటున్నారు. ఇక విజయనగరం మాజీ MLA Meesala Geetha, Nellimarla TDP incharge Karrothu బంగారాజుతో పాటు తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన ఓ సాఫ్ట్వేర్ కంపెనీ యజమాని పేరును పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యే గీతకు విజయనగరంలో ఛాన్స్ దక్కనందున చీపురుపల్లిలో పోటీకి పెట్టాలని ముందుగా భావించింది. అయితే మాజీ మంత్రి గంటాయే అక్కడ బలమైన అభ్యర్థిని సర్వేల్లో తేలిందని అంటున్నారు. దీంతో గీతను ఎంపీ అభ్యర్థిగా పరిశీలిస్తున్నారు. అయితే ఆమె అభ్యర్థిత్వాన్ని మాజీ మంత్రి అశోక్ వ్యతిరేకిస్తున్నట్లు చెబుతున్నారు. దీంతో ప్రత్యామ్నాయంగా నెల్లిమర్ల టికెట్ దక్కని బంగారాజు పేరు తెరపైకొచ్చింది. నెల్లిమర్ల సీటును జనసేనకు కేటాయించడంతో బంగారాజు ఎమ్మెల్యే కలలు ఫలించలేదు. దీంతో ఎంపీ అభ్యర్థిగా బంగారాజుకు అవకాశాలు మెరుగయ్యాయంటున్నారు. ఏదైనా సరే నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్న తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన వారినే ఎంపీగా పోటీకి పెట్టే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇలా రెండు ప్రధాన పార్టీలకు ఎంపీ అభ్యర్థి ఎంపిక సవాల్గా మారిందంటున్నారు పరిశీలకులు. 3-4 నెలలుగా రకరకాల పేర్లు ప్రచారం జరిగినా ఇంతవరకు ఎవరికీ గ్రీన్ సిగ్నల్ లభించలేదు. కొద్ది రోజుల్లో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉన్నందున త్వరలో క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నారు.